పరిస్థితుల్లో రైతులను ఎక్కువగా ఇబ్బంది పెట్టిన సమస్య కలుపు. అందులోనూ తుంగ అనేది మరీ ఎక్కువగా రైతులను ఇబ్బంది పెడుతూ పంటతో పోటీగా సూర్యరశ్మిని, పోషకాలను, నీటిని వీటికన్నిటికీ కూడా పోటీగా పడుతూ వరిని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. అయితే మార్కెట్లో రకరకాల మందులు ఉన్నప్పటికీ కూడా అవి మిగతా కలుపుల మీద బాగా ప్రభావవంతంగా ఉన్నప్పటికీ ఈ తుంగ మీద మరీ ఎక్కువ ప్రభావవంతంగా లేవు. ఆ తుంగను కంట్రోల్ చేసుకోకపోతే ఈ పంట అనేది ఎక్కువగా నష్టం అనేది జరుగుతూ ఉంది. సో ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని ఇండోఫిల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారు ఈ సంవత్సరం ప్రవేశపెట్టారు క్యాంట్రియో. క్యాంట్రియో ఇది ఇండోఫిల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారిచే మార్కెట్లోకి ప్రవేశపెట్టబడినటువంటి తుంగమందే క్యాంట్రియో. ఇది ఒక ఎకరానికి ఎనిమిది వందల ఎంఎల్ చొప్పున అయితే వాడుకోవాలి. ఈ వాడుకున్నట్లయితే ఇది మనకు తుంగ నుంచి మొక్కను పూర్తిగా కంట్రోల్ అయితే చేయడం జరుగుతుంది. ఈ క్యాంట్రియో ఏ రకంగా పనిచేసిందో తెలుసుకుందామనే కొమరయ్య గారి పొలంలో మనం ఈ ప్రదర్శన క్షేత్రాన్ని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకసారి ఈ పొలంలో ఈరోజు కొట్టి ఐదు రోజులు అవుతుంది. ఈ ఐదు రోజుల్లో ఈ మందు ఏ రకంగా పనిచేసిందో పొలంలో చూద్దాం రండి ఒకసారి. ఇదంతా కూడా మనం క్యాంట్రియో డెమో అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఒకసారి గమనించండి తుంగ ఏ రకంగా అయితే కంట్రోల్ చేయిందో. నిలబడు
అది చూపించు.
నిలబడు నిలబడు.
అది ఇది చూపు. ఇది ఆకులు.
సో ఈ రకంగా తుంగ అయితే పైనుంచి కింద దాకా కూడా ఎండిపోవడం జరుగుతూ ఉంది. ఒకసారి ఈ వేరు వ్యవస్థను కూడా గమనించండి. వేరు వ్యవస్థ కూడా మనకు కుళ్ళిపోతా ఉంది. ఈ రకంగా తుంగ సమస్య అనేది మనకు ఈ క్యాంట్రియోతో నివారణ జరుగుతూ ఉంది. ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఈ క్యాంట్రియో మందును డెమో చేయడం జరిగింది. తర్వాత ఇటు సైడు ఏ మందు కూడా వాడలేదు. తుంగ మరియు ఆకుజాతి ఎంత ఎక్కువగా ఇక్కడైతే అగుపిస్తున్నాయో ఒకసారి గమనించండి.
సో కుమరయ్య గారు, ఈ క్యాంటీన్ మందు వాడారు కదా, మీకు వాడిన తర్వాత ఏ రకంగా అనిపించింది ఈ మందు వాడడం కారణంగా?
మాకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపించింది. మంచిగా అనిపించింది అంటే ఏ రకంగా?
పండు వాడుతుంది, అదేమో పచ్చగా ఉన్నది.
ఓకే.
ఇది పండు వాడుతుంది. ఇంకా మాకు టైం కూడా ఉన్నది దీనికి. ఇంకా ఎనిమిది రోజులు పది రోజుల దాకా వస్తా ఉన్నది. ఐదు రోజుల వరకు మాకు కొద్దిగా మార్కెట్ కనబడదు.
ఈ ఐదు రోజుల్లో మీరు ఏం గమనించారు? మనకి తుంగలో పండు వాడతాం.
పండు వాడతాను, పండు వాడతాను.
ఓకే. అయితే క్యాంటీన్లోకి నామి నామి అని ఒక చిన్న మందు ఉంటుంది. అది వంద ఎంఎల్ మనం వేసుకున్నట్లయితే ఈ ఆకు జాతి తుంగ జాతితో పాటుగా కూడా గడ్డి జాతిని కూడా మనకు ఆ మందు కంట్రోల్ చేస్తుంది. సో ఆ రకంగా అది ఇది రెండు కలుపుకొని వాడుకున్నట్లయితే మనకు పూర్తి నివారణ అయితే జరుగుతుంది. ఈ మందు పట్ల మీరు సంతృప్తికరంగా ఉన్నారా?
లాగానే ఉంటుంది.
సో ఇది క్యాంటీన్ గురించి చూసినట్లయితే కొట్టి ఐదు రోజులు అవుతుంది. ఐదు రోజుల్లో ఆ ఈ ఐదు రోజుల్లో చూడండి, ఈ ఆకుల పసలు పైనుంచి కింద దాకా కూడా ఎండిపోతా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ వేరు చూడండి, వేరు కూడా దాదాపుగా కుళ్ళిపోతా ఉంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మిగతా మొక్క కూడా మొత్తం అంతా కూడా ఎండిపోతుంది. దీనివల్ల ఈ తుంగ అనేది చనిపోతుంది. అప్పుడు మనకి పోషకాల నుంచి వాటి నుంచి కూడా ఇది మొక్కకైతే ఆ పోటీ అయితే ఇవ్వదు. దానివల్ల మొక్క అనేది ఆరోగ్యవంతంగా అయితే పెరుగుతుంది. సో ప్రతి రైతు కూడా ఈ క్యాంటీన్ అయితే వాడండి. ఈ వాడడం ద్వారా ఈ తుంగ సమస్య నుంచి మనం మన పొలాన్ని అయితే మనం కంట్రోల్ చేసుకోవాలి.